మేమంతా సిద్ధం సభల్లో మంచికి అండగా నిలవాలని చెలక పలుకులు పలుకుతూ మోసానికి, వంచనకు అతడొక బ్రాండ్ అంబాసిడర్ అన్న నిజాన్ని దాచిపెట్టాలన్న సీఎం జగన్ ప్రయత్నాలు చూస్తుంటే జాలేస్తోందన్నారు మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు prathipati pulla rao. ప్రజలే తన స్టార్ క్యాంపెయినర్లు అంటున్న జగన్కు ఆ ప్రజలే కీలెరిగి వాతలు పెట్టే రోజు దగ్గర్లోనే ఉందన్నారు. పనిలో పనిగా వైకాపా తమ ఎన్నికల గుర్తును ఫ్యాన్ నుంచి గొడ్డలికి మార్చుకుంటే మేలని ఎద్దేవా చేశారు ప్రత్తిపాటి. శనివారం పల్నాడు జిల్లా చిలకలూరుపేటలోని పలు వార్డులకు చెందిన వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీని వీడి తెలుగుదేశంలో చేరారు. తెదేపా నాయకులు రత్నారెడ్డి ఆధ్వర్యంలో 28, 29 వార్డులకు చెందిన ఆషిక్ సుభానితో పాటు 50 కుటుంబాలు, షేక్ ఫారూక్ ఆధ్వర్యంలో 27వ వార్డుకు చెందిన 10 కుటుంబాలు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నాయి. వార్డుల్లో ప్రచారం సందర్భంగా జరిగిన కార్యక్రమంలో వారందరికీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు prathipati pulla rao. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన వైకాపా నిజమైన స్టార్ క్యాంపెయినర్లు జగన్ చేసిన మోసాలు, పెరిగిన ధరలు, దుర్భరంగా మారిన ప్రజల జీవితాలే అన్నారు. ఏ రైతును అడిగినా, ఏ నిరుద్యోగిని కదిపినా, ఏ పేద మధ్యతరగతి మహిళతో మాట్లాడినా ఈ ప్రభుత్వ నిర్వాకాలను ఏకరవు పెడతారన్నారు ప్రత్తిపాటి. మార్పు కోసం మనం సైతం mediabuzz Telugu news channel.
అయితే చేయటం జరుగుతుంది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు పేదల గురించి ఆలోచిస్తారు, నిరుపేదల గురించి ఆలోచిస్తారు, ప్రత్యేకించి ముస్లిం మైనారిటీల గురించి, దళిత సోదరుల గురించి ఆలోచిస్తారు. కాబట్టి మన భవిష్యత్తు మన ఓటు, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడాలి. దీనికి అందరూ గుర్తుంచుకోమని కోరుతూ, మంచి ఎంపీ వచ్చాడు కృష్ణదేవరాయలు, మనకి ఒక మంచి క్వాలిటీ ఉన్నటువంటి వారు. జగన్మోహన్ రెడ్డి సీట్ ఇస్తామన్నా నీ సీటుకు నీకు ఒక దండం బాబు, నీ దగ్గర ఉండే బదులు రాజకీయాలు మానేయటం బెటర్ అని బయటకు వచ్చి తెలుగుదేశం జనసేనలో పోటీ చేస్తా ఉన్నారు. అటువంటి మంచి నాయకుడు పార్లమెంటుకు వచ్చారు. మీకున్న 2 ఓట్లు సైకిల్కు వేస్తే మీ భవిష్యత్తు, పేదవాడి భవిష్యత్తు మారాలి అంటే తెలుగుదేశం జనసేన బీజేపీ ఏకైక మార్గం అని నేను తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
రైట్, ఇక్కడ చూడండి ఒకసారి.
లాగేశాడు 30,000 కోట్లు ఎట్లా మీరు అంటారేమో, మద్యం ద్వారా, మందు ద్వారా. ఎందుకంటే 60 రూపాయల బాటిల్ 150, 200, ఆ పైన పెంచింది మొత్తం తాడేపల్లి ప్యాలెస్, జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోయినాయి ఆ డబ్బులన్నీ.
తెలుగుదేశం ప్రభుత్వంలో అమ్మిన దానికి 2 రెట్లు ధర ఎక్కువతో పాటు మద్యానికి బానిసనం చేశాడు. పేదవాడు పగలంతా కష్టపడి 200 300 సంపాదిస్తే సాయంత్రం జగన్మోహన్ రెడ్డికి ఇక్కడున్న అవినీతి విడదల రజనీ కట్టడం సరిపోయింది. ఇది మీరు లేడీస్ పాపం బయటికి చెప్పలేరు, కానీ కష్టాలు మీకు తెలుసు. తాగితే ఏ విధంగా కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి, పిల్లల భవిష్యత్తు ఏమైపోతా ఉంది, తాగొచ్చి ఇంట్లో ఉంటే ఏ విధంగా మీరు ఇబ్బందులు భరిస్తా ఉన్నారు, బయటికి చెప్పుకోలేం కానీ బాధ మీకు తెలుసు. ఆ విధమైనటువంటి కష్టాల్ని ఈ 5 ఏళ్లలో నాసిరకం మందిస్తే పెట్టల్లా రాలిపోయారు చాలా మంది తాగిన వాళ్ళు. ఇప్పుడు కూడా రోజు నలుగురు తాగి చనిపోతే ఇద్దరు దాంట్లో మందు తాగిన వాళ్ళే చనిపోతున్నారు. లివర్ పోయో, కిడ్నీ పోయో, బ్రెయిన్ పోయో, లంగ్స్ పోయో చనిపోతా ఉన్నారు. ఆ విధమైన పరిస్థితి ఉంది. పేదవాళ్ళకే కష్టాలు వచ్చినాయి. గెలిపించిన విడదల రజనీ ఏమో డబ్బుల మీద ఉన్న ప్రేమ ఓటేసిన పేదవాళ్ళ మీద లేదు. దోమలు ఏ విధంగా ఉన్నాయమ్మా? నీళ్లు ఎట్ట వస్తున్నాయి? పచ్చగా వస్తున్నాయి. మీరు నేను ఉన్నప్పుడు ఎట్ట తీశారు, ఇప్పుడు ఎట్ట కాలువలు తీస్తున్నారు, తీసేవాడే కనపట్ల. ఆ డబ్బులన్నీ అవి తీసేసుకుంటా ఉంది. దోమల మందు కొట్టినోడు లేడు. కరెంటు బల్బు పోతే బల్బు వేసేవాడు లేడు. ఈ బల్బు పోతే మళ్ళీ మీకు వచ్చి వేసేవాడు లేడు. అదేదో అదృష్టం కొంది ఎదుగుతుంది కానీ పోతే మళ్ళీ వేసేవాడు లేడు. మనం వేస్తే మనమే కరెంటు ఖర్చు పెట్టాం, వీళ్ళు వచ్చినా కరెంటు ముఖం కూడా చూడలే. అదేవిధంగా అమృత స్కీమ్ నేను ఇచ్చాను, దాన్ని పూర్తి చేయడం కూడా చేతకాల. 160 కోట్లు వెంకయ్యనాయుడు చేత శంకుస్థాపన చేయించాను. అది పూర్తయితే పేటకి మంచినీళ్ల కొరతే ఉండేది కాదు. అది నేను వచ్చినాక చేయాలి. మీరు టిడ్కో ఇళ్ళు ఉండి ఉంటారు ఇంకా చాలా మంది. నేను